ట్రైన్లో ఎక్కడైతే వీలైతే ఇంకా 20 లక్షలు కూడా వేస్తా ఉన్నామని చెప్పేసి కూడా మీ అందరికి చెప్తా ఉన్నాను. ఏదున్నా కూడా ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మాట నిలబెట్టుకునే పరిస్థితుల్లో రాష్ట్రం అంతా కూడా ప్రజలంతా కూడా సంతోషంగా ఉండే పరిస్థితి కూడా ఉంది. ఏదున్నా సంక్షేమ ఫలాలు ఏ విధంగా ఇస్తా అన్నాడో ఆ రకంగానే అందరి అర్హులైన వాళ్ళందరూ కూడా ఇచ్చుకుంటూ రావడం జరిగిన పరిస్థితి కూడా చూశారు. ఏంటంటే గ్రామాల్లో చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, అవి మనం పరిష్కరించుకునే విషయాలే కానీ ఏ విధంగా కూడా గ్రామాల్లో ఉన్న పెద్దలు మనము కూర్చొని పరిష్కరించుకునే విషయాలు చాలా ఉన్నాయి. అదే కాకుండా ఇప్పుడు వచ్చినప్పుడు కూడా ఒకే కాళ్ళు ఇద్దరు ఉన్నారని చెప్పేసి ఉద్దేశంతో అది ఎండిఓతో మాట్లాడి అది కూడా పరిష్కరిస్తాం. ఎందుకంటే పేదరికంలో ఉన్నారు కాబట్టి వాళ్ళకు సహకారం అందించడానికి నా వంతుగా నేను సహకారం అందిస్తానని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. దాంతోపాటు ఎస్సీ కాలనీలో కూడా కరెంటు తీగలు లేవని చెప్పేసి పోల్స్ వేసినారు, కరెంటు తీగలు లేదని చెప్పేసి చెప్పిన పరిస్థితి కూడా మేము విన్నాం. అది కూడా త్వరితగతిన పూర్తి చేస్తామని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. అదే కాకుండా దిబ్బలు పోయినా మా దిబ్బలు పోయినా మాకు కూడా స్థలాలు కేటాయించాలని చెప్పేసి ఇక్కడ ఒక ఇద్దరు అడిగినారు. ఆ దిబ్బలకు పోయినా కూడా స్థలాలు కేటాయించడానికి నేను కృషి చేస్తానని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. దాంతోపాటు పెద్దలు అడిగినారు, పొజిషన్ పట్టాలు ఇవ్వాలని చెప్పేసి కొంతమంది అడగడం జరిగింది. దాదాపు 60-70 పొజిషన్ పట్టాలు ఇవ్వాలని చెప్పేసి చెప్పిన పరిస్థితి కూడా ఉంది. అది కూడా మన విఆర్ఓ గారికి మస్తాన్ గారు కూడా చెప్పడం జరిగింది. ఏదున్నా త్వరితగతిన, ఎందుకంటే మస్తాన్ ఏమన్నాడు, మస్తాన్ మాత్రము పూర్తి స్థాయిలో ఇక్కడ ప్రజలకు అందుబాటులో ఉండి పనిచేయడం పరిస్థితి కూడా లేదు. ఏడున్నాడు మస్తాన్?
మొత్తం
నేనున్నా నీ తీరు మార్చుకోవాలను మస్తాన్, నువ్వు తీరు మార్చుకొని నాకు నువ్వు ఇట్లా ఎన్నిసార్లు ఇప్పుడు 110 సార్లు చెప్పింటాను నీకు, అయినా నీ తీరు మారలేదు.
కొద్ది పట్టాల సమస్యలు ఉన్నాయి.
ఎందుకంటే ఒక మైనార్టీగా బాధ్యతగా నీ గౌరవం ఏదున్నా కూడా నీవేం చెప్పినాను, నువ్వు చేసి నా చేతికి అని చెప్పినా పొజిషన్ పట్టాలి, నువ్వన్నీ కంప్లీట్ చేసి నాకు ఇచ్చి ప్రజలతో మంచి అనిపించుకొని ప్రజల ద్వారా మేము ఉండాలని చెప్పే పరిస్థితి రావాలి.
కొద్ది పట్టాల సమస్యలు ఉన్నాయి, అందుకని సరే శుక్రవారం అట్లా కంప్లీట్ చేస్తారు.
అట్లా కాదు, ఈయన పనే చేయడు, ఏమున్నా ఒకటే లేకపోయినా ఒకటే పరిస్థితి అని చెప్పే పరిస్థితిలో ప్రజలు ఉండాలంటే ఎంత పేరు తెచ్చుకున్నామని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది.
పట్టాలు.
ఎందుకంటే మీకు ఆదాయాలు కనపడుతుంటేనే పని త్వరగా చేస్తారు మీరు. ఇప్పుడు ఆయా ఆదాయాలు ఎవరికి లేవనే కదా జీతాలు ఇస్తారు, జీతాలతో పేదరికంలో ఉంటారు మీరు కూడా, వాళ్ళు పేదవాళ్ళు కాబట్టి సహాయం చేసేదానికి ప్రయత్నం చేయరు. కానీ ఏదో ఆశించి పని చేస్తే అది ఉపయోగకరంగా ఉండదని చెప్పేసి కూడా నీకు చెప్పడం జరుగుతా ఉంది. నేనున్నా ఎంతసేపు ఉన్నా నా హోదా ఉంది, హోదాతో పాటు ప్రజలతో ఏదైనా అడిగినప్పుడు వాళ్ళని టైం పాస్ చేసుకుంటా పోయేది. ఇంకా ఏదో ఇంకా ఎట్లా ఇది అవినీతి ఎట్లా వచ్చిందంటే ఇట్లా టైం పాస్ చేసుకుంటా పోతే ఏదో రకంగా విసుగు తింటారు జనము. ఏదో ఇంత ఇస్తాం చేయప్ప అనే పరిస్థితి వచ్చే పరిస్థితి చేసినారు అంటే ఆ పరిస్థితి అధికారులే ఎక్కువ ఉందని చెప్పేసి కూడా అనిపించుకునే పరిస్థితి రారాదు. ఏదున్నా కూడా త్వరితగతిన ఇమ్మీడియట్గా వాళ్ళు అడిగిన వెంటనే, మేము చెప్పిన వెంటనే వాళ్ళకి సహకరించుకుంటూ పోతే ఇలాంటి సమస్యలు గ్రామాల్లో ఉండు, నీకు మంచి పేరు ఉంటుంది అనేది నేను చెప్తాను. నేను ఫ్రైడే లోపల ఈరోజు సోమవారం, మంగళ, బుధ, గురు, శుక్రవారం లోపల ఈ పొజిషన్ పట్టాలు అయితేనేమి ఇంకా మిగతా చెప్పిన పట్టాలు కూడా మా చేతికి ఇచ్చి దాని ద్వారా ఇంక ఎందుకంటే టైం లేదు మనకి, ఎలక్షన్లో దగ్గరకు వస్తా ఉన్నాయి. ఎందుకంటే ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్లో ఇంకా 2 నెలలు టైం ఉంది. ఈ 2 నెలల్లో పూర్తి స్థాయిలో అందరూ అధికారులు కూడా బాగా పనిచేసి ప్రజలకి సహకరించే విధంగా ఉండాలి. ఈరోజు సమస్యలు అయిపోయిన పరిస్థితి లేదు, ఇంకా సమస్యలు అనేవి పుట్టుకొస్తూనే ఉంటాయి. ఎందుకంటే ఇవి అయిపోయిన పరిస్థితి ఎక్కడ కూడా జరగదు. అది ఎంత ఉన్నంతలో కానీ చేయగలేము. ఎందుకంటే ఇంటింటి కుళాయి ఇస్తా ఉన్నాం ఇప్పుడు. అదే కాకుండా 1 లక్ష లీటర్లతో ట్యాంక్ నిర్మాణం చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఎస్సీ ఎంపీటీసీ మన బాగా పనిచేస్తా ఉన్నాడు. ఎన్నో ఏదున్నా కూడా నిరుపేద అయినా కూడా, అంటే ఇప్పుడు నిరుపేదలే కట్టిండే, ఎస్సీలే కట్టిండేది. ఈ సచివాలయాలు కట్టినారు, రైతు భరోసా కేంద్రాలు కట్టినారు, హెల్త్ సెంటర్ కట్టినారు, అలా పాల కేంద్రాలు కట్టిండేది కూడా వీళ్ళు కట్టినారు. ఎవరు ముందుకు రాకపోతే కూడా వాళ్ళు కట్టి అధికారులు కూడా బాగా వాళ్ళతో పనిచేయించి బిల్లులు కూడా ఫైనల్ బిల్లుకి వచ్చేది చేసి వాళ్ళకి సహకరించే పరిస్థితి కూడా ఉంది. మళ్ళా ఈరోజు ఇంటిని జేజేఎం ద్వారా ఇంటింటి కుళాయి ఇచ్చి ట్యాంక్ ఏర్పాటు చేసి దాని ద్వారా ప్రతి ఇంటికి కూడా కుళాయి ఇస్తారు. ఇప్పుడు వచ్చి ఒక పిల్లోడు అడిగినాడు, అమాయకుడు పాపం, ఏదున్నా ప్రతి ఇంటికి ఇస్తా, ప్రాబ్లం ఏం లే, గుత్త కట్టిని కట్టుకొని కట్టాలని రూల్ ఏం పెట్టుకోకుండా ప్రతి వారు కూడా ఇమ్మీడియట్గా వాళ్ళకి ఇంటింటి కుళాయి ఇచ్చే పరిస్థితి మనం చేయి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి పెద్ద మనసు ఉండాలి, ఇట్లా గుర్తులు కట్టలేదని చెప్పేసి కానీ నిబంధనలు కానీ పెట్టొద్దండి. మీరు ఏదున్నా ఇచ్చేయి, వాళ్ళకి ఏం ప్రాబ్లం లే అంటే కట్టల్లా నిదానంగా కానీ ఇంటి గుత్త కట్టి పంచాయతీకి సహకరించాలి. ఎందుకంటే మీరు ఇచ్చే ఆదాయంతోనే మీరు అన్నీ కావాలంటారు కాబట్టి లైట్లు కావాలంటారు, రోడ్లు కావాలంటారు, డ్రైన్లు కావాలంటారు, ఇంకా ఏదో రకంగా మీ ద్వారా 10 రూపాయలు వచ్చినా కూడా మీరు ఊర్లో అందరూ కడుతున్నారా గుర్తులు?
అందరూ కడుతున్నారు.
మళ్ళీ కట్టేటప్పుడు కూడా అందరు కడుతున్నా అని చెప్పి నాకు తెలియదు, మామూలుగా ఊర్లో గుర్తులు ఎవరు కట్టరు వాస్తవంగా, అయినా కడతా ఉన్నా అని చెప్పి చెప్తాను వెంకటేష్ కూడా.
వాలంటీర్లు కడుతున్నారు.
అదే మళ్ళా ఏదున్నా కూడా ఇవన్నీ కూడా కట్టి ఇంకా ఎవరో ఎస్సీ పిల్లలు అడిగినారు సార్ గుత్త కట్టిస్తామని.
వాలంటీర్లు
అంటే కొన్ని నిబంధనల ప్రకారంగా మీరు కూడా నడుచుకోవాలా. ఏదన్నా నేను గుత్త కట్టలేను నాకు ఇంటికి కావాలంటే మిగతా వాళ్ళు కూడా అదే పరిస్థితిలో వస్తారు. మేము కట్టి ఉపయోగం ఏంది, వాళ్ళు కట్టుకోవటే ఎట్లా అనే పరిస్థితి రాకుండా వాళ్ళతో కూడా కట్టించుకొని ఇంటికి కుళాయి ఏదన్నా కూడా ఆ పరిస్థితి రా. నువ్వు కూడా అంతే, గుత్త కడితేనే
ఇంటింటికి గుత్త ప్రతి సంవత్సరం కడతారంటే ఇంటింటికి గుత్త ఒక్కరు లేకుండా ప్రతి సంవత్సరం కడుతున్నారు.
అదే ఎవరో కట్టలేదని చెప్పారు మూడు ముగ్గురు.
లే, ఇంటింటి గుత్త మాత్రము ముందరే వచ్చి
అట్లా కాదయ్యా నాయన, నీకు చెప్పేది విను మల్కన్నా, నువ్వు మధ్యలో రావద్దు. మీ పిల్లోడు చెప్పి ఇప్పుడు 3 ఇండ్లకు ఒక ఇంటికి కట్టినామన్నా ఇంకా 3 ఇండ్లకు కట్టాలని
తమ్ముడు అడిగిన ఇప్పుడు
నీ ఎదురుగా అడిగా, నీకే చెప్పాను.
గుత్త సమస్య చెప్పేది
ఆ ఇంటికి మూడు ఇండ్లకు గుత్త కట్టాలని నాకు చెప్పినాడు. కట్టాడు, కట్టి చేసుకొని సహకరించాలని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా కూడా ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో ఎలక్షన్స్ వస్తాయి, అందరు నాయకులు వస్తారు. మరి మీరేం మాట్లాడతారు ఉండండి. మీరు ఏదున్నా కూడా మీరు అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే మళ్ళా మిమ్మల్ని మభ్యపెట్టేదానికి తెలుగుదేశం పార్టీ వాళ్ళు, జనసేన పార్టీ వాళ్ళు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు అంతా కలిసి జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కొనే పరిస్థితి జరుగుతూ ఉంది. ఎందుకంటే షర్మిలమ్మని దీనికి వ్యతిరేకంగా తీసుకున్నారు. అంటే షర్మిలమ్మ వచ్చినా కాంగ్రెస్ పార్టీకి ఊపొచ్చే పరిస్థితి ఏం లేదు. ఎందుకంటే రాష్ట్రాన్ని విడదీసినటువంటి కాంగ్రెస్ పార్టీకి మద్దతు పలికే పరిస్థితి ఎవరూ లేరు. ఎవరు వచ్చినా కూడా ఏ అసాధ్యమని చెప్పేసి కూడా మీరు తెలుసుకోవాలి. ఇక చంద్రబాబు నాయుడు గతంలోనే 14 ఏళ్ళ పరిపాలనలో చూసాం, ఆయన చెప్పిన అబద్ధాలు చూసాం. రుణమాఫీ అన్నాడు, రైతుల రుణమాఫీ అన్నాడు, పొదుపు సంఘాలు రుణమాఫీ అన్నాడు. ఏది కూడా 600 హామీలు ఇచ్చి నెరవేర్చిన పరిస్థితి లేదు. అధికారం వచ్చే వరకే ఆయన మాటలన్నీ కూడా, అధికారం వచ్చిన తర్వాత ఏ బట్టి ఒకటి కూడా అమలు చేయడు. జగన్మోహన్ రెడ్డి ఈ రోజు ఉన్న పరిస్థితుల్లో అందరికీ ఏదేదైతే ఇవ్వగలుగుతారో ఇస్తా అన్నాడు. దీన్ని ఏం చేస్తా అంటే చంద్రబాబు నాయుడు సిలిండర్ ఫ్రీ అంటాడు, 3 బస్సు ఫ్రీ అంటాడు, చదివే వాళ్ళు ఎంతమంది అని చదివి నేను డబ్బులు వేస్తా అంటాడు. 18 ఏళ్ళు 48 జగన్మోహన్ రెడ్డి ఇస్తుంటే ఇది 18 ఏళ్ళకే నేను 15,000 ఇస్తా అంటాడు. తర్వాత నిరుద్యోగులు కూడా 3 అంటే గత 14 ఏళ్ళుగా పరిపాలించినప్పుడు ఇవన్నీ ఇవ్వద్దని ప్రజలే అడగలేదు కదా, ప్రజలే వద్దన్నారు. ఏమన్నా యాపద్దు చేయాల్సి ఉంటుంది. ఈరోజు రైతు భరోసా ఇచ్చినా, చేయూత ఇచ్చినా, ఆరోగ్యపరంగా 25 లక్షలు పెట్టినాడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు అదొక్కటి చాలు, ఏ దానికి సాటిపడదు. ఎందుకంటే 25 లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని పెట్టి ఆరోగ్యశ్రీ ద్వారా మీ అందరూ కూడా అందుబాటులో ఉండాలి ఆరోగ్యం అని చెప్పేసి గతంలో 5 లక్షలు ఉండే, ఇప్పుడు 25 లక్షలు చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు 2 లక్షలు ఉండే, జగన్మోహన్ రెడ్డి వచ్చినాక 5 లక్షలు చేశారు, మళ్ళీ ఈరోజు 25 లక్షలు చేశాడు. అంటే చాలా ఆరోగ్యపరంగా చాలా సమస్యలు తెలుసుకున్నాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే ఆరోగ్యపరంగా క్యాన్సర్ కానీ, లివర్ ప్రాబ్లం కానీ, కిడ్నీల ప్రాబ్లం కానీ, ఏదైనా లంగ్స్ ప్రాబ్లం కానీ వస్తే పెద్ద ఖర్చు ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ఆలోచించి 25 లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీలో పెట్టి మీ అందరిని ఆదుకునే దాన్ని కూడా చేశాడు. ఎందుకంటే ఇవన్నీ మళ్ళా అనుకూలంగా ప్రజలకు అందుబాటులో ఉండాలంటే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రి కావాలి. ఏదున్నా కూడా గతంలో ఇప్పుడు ఇక్కడ కమాన్ కట్టించింది నేనే, చావిడి కట్టించింది నేనే. తర్వాత ఇప్పుడు రేపు మీకు ఇంకో న్యూస్, గుడ్ న్యూస్ చెప్తున్నాను. ఈ రోడ్డు కూడా శ్మశానం ఇచ్చింది నేను డబ్బు ఇచ్చాను, ప్రభుత్వం ద్వారా ఇప్పించి నేను డబ్బు ఇచ్చింది నేనే. తర్వాత ఇప్పుడు రోడ్డు, ఈ రోడ్డు పోయింది కదా, వారం లోపల మొదలు పెడతారు ఈ రోడ్డు కూడా, మీ రోడ్డు. ఇవన్నీ కూడా మనము ఏదున్నా కూడా మీకు అనుకూలంగా ఏదైతే చేయగలుగుతా ఉన్నామో నేను చేస్తా ఉన్నాం. ఇప్పుడు అబద్ధాలు చెప్పేది కాదు. 10 రోజుల లోపల ఈ రోడ్డు మొదలు పెడతారు, మీకు అంతా గలీజ్ అయిపోయింది రోడ్డు, అది పూర్తి స్థాయిలో దాన్ని కంప్లీట్ చేస్తా అని చెప్పేసి కూడా మీ అందరు కూడా చెప్పగలుగుతాను. అందుకే ఏదున్నా కూడా 4 ఏళ్ల పరిపాలనలో మనం చూసాం జగన్మోహన్ రెడ్డి. ఆ 4.5 ఏళ్ళలో జగన్మోహన్ రెడ్డి 2 ఏళ్ళు కరోనా వచ్చింది. ఆ 2 ఏళ్ల కరోనాలోనే ప్రజలే కాపాడాలని చెప్పేసి ఉద్దేశంతో దాదాపుగా 20,000 కోట్లు ఖర్చు పెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు.
ప్రజల పరంగా వీళ్ళకి ఎలాంటి ఆరోగ్యపరంగా ఇబ్బంది కలగరాదు, ఈ కరోనా నుంచి బయటపడాలని చెప్పేసి చాలా కష్టపడే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి పరిస్థితుల్లో మనకు ఆదాయం లేకపోయినా సంక్షేమ కార్యక్రమాలను అందిస్తూ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు పరిపాలన జరుగుతా ఉందని చెప్పేసి మనం గమనించాలి. ఏదో అబద్ధాలు చెప్పే మాట కాదు. గిట్టుబాటు ధర ఇచ్చే విషయంలో కూడా జగన్మోహన్ రెడ్డి వెనుకడుగు వేయలే. ఉచితంగా కరెంట్ ఇచ్చే విషయంలో రాజశేఖర రెడ్డి గారు ఆ రోజుల్లో చేశారు. చదువుల విషయంలో కూడా వెనకడుగు వేయలే. ఏదున్నా పేదోళ్ళు చదువుకుంటేనే అన్ని రకాలుగా బాగుంటుందని చెప్పేసి ఆలోచించిన వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డి పనిచేశారు. అంతేగాని వీళ్ళ మాట మాయ మాట చెప్పి అబద్ధాలు చెప్పి ఏదున్నా కూడా వాళ్ళు వంచించే ప్రజలు వంచించే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి చేయటం. ఏమన్నాడు జగన్మోహన్ రెడ్డి? బీసీ ఎస్సీ ఎస్సీ మైనార్టీలు బాగా దీంట్లో ఉన్నారు, వాళ్ళని రాజకీయంగా పైకి తేవాలని చెప్పేసి. ఈరోజు అందులో భాగంగానే మన ఎమ్మెల్సీ డాక్టర్ గారు కూడా ఎమ్మెల్సీ పదవి ఇచ్చినాడు. ఆ మున్సిపాలిటీ పదవి అందరికి చాలా మందికి బీసీ ఎస్సీ మైనార్టీలకు, ఎందుకంటే బీసీలు ఎస్సీలు ఎస్టీలు మైనార్టీలు అంటే ఈ మైనార్టీ పరంగా కూడా చైర్మన్ ఇచ్చారు. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు అన్ని రకాలుగా వాల్మీకులు కూడా ఆందోళన మండల ప్రెసిడెంట్ ఇచ్చారు, మున్సిపల్ చైర్మన్ ఇచ్చినారు, అన్ని రకాలుగా అందరూ చేస్తా ఉన్నాడు. ఏదున్నా కూడా బీసీ ఎస్సీ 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 మైనార్టీలు అంటే రాజకీయంగా ఎదగాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు మాదిరిగా ఓటు బ్యాంక్గా చూసుకోలే, రాజకీయంగా ఉండాలా, వాళ్ళు పైకి రావాలని చెప్పేసి ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి చేసిన పరిస్థితి మనం ఈ రాష్ట్రంలో చూడడం జరిగింది. ఆయన ముఖ్యమంత్రిగా బాధ్యత చేపట్టిన తర్వాత అంబేద్కర్ విగ్రహాన్ని 120 అడుగులు పెడతా ఉన్నాడు. ఆయనతో పాటు పూలే గారు ఏదైతే ఆశయాలు నెరవేర్చాలనుకున్నాడో ఆ ఆశయాలు జగన్మోహన్ రెడ్డి గారు నెరవేరుస్తా ఉన్నాడు. ఏదున్నా కూడా ఈ విధంగా చేసే ముఖ్యమంత్రి మనకు అవసరం. అబద్ధాలు చెప్పేసి అధికారం వచ్చినాక ఒక రకంగా, అధికారం రాకముందు ఒక రకంగా చేసి మన కుటుంబాలు నాశనం చేసుకునే అవస్థ మనకు లేదని చెప్పేసి కూడా చెప్పడం చేద్దాం. అదే కాకుండా మేమంతా చూసినాం మన పంపాపతి గారిని. ఆ పంపాపతి గారు గతంలో తెలుగుదేశం పార్టీలో అన్ని రకాలుగా 40 ఏళ్ళు సర్వీస్ చేసి ఆయన పొలాల్లే పోగొట్టుకున్నాడు. ఇలాంటి వాళ్ళు చాలామంది తెలుగుదేశంలో ఉంటారు. వాళ్ళు చేసింది ఏంలే, ఏదున్నా కూడా ఫ్యాన్ ఉంటే మనం నిద్రపోతాం బాగా, రాత్రిపూట ఫ్యాన్ ఉంటే నిద్రపోతాం, సైకిల్ దొక్కితే ఆయాసం వస్తుంది, హార్ట్ అటాక్ వస్తుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి ప్రతి వారు కూడా. ఏదో మాయ మాటలు చెప్తారని చెప్పేసి మేము మాయ మాటలు చెప్పను. ఇప్పుడు చెప్తే అందరు కూడా రే ఇప్పుడు ఎలక్షన్స్ వస్తుంది అబ్బా, ఇప్పుడు అబద్ధాలు చెప్పిపోతే రేపు మీరే అంటారు. ఎలక్షన్ గెలిచేది గ్యారంటీ, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యేది గ్యారంటీ, తర్వాత ఏదేదైతే అవన్నీ కూడా సమకూరుస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. అదే కాకుండా ఇప్పుడు దిబ్బలు ఎవరైతే ఈ రోజు దిబ్బ ఉంది, ఆ రోజు దిబ్బ ఉంది, వీళ్ళు కూడా స్థలాలు ఎక్కడైనా చూసి పట్టాలి వాళ్ళిద్దరికి, నా పిల్లలు నరసింహులకి ఇంకో అవన్నీ కూడా ఈరానికి వాళ్ళకి కూడా ఏదేదైతే ఉందో చూడి.
ఇవన్నీ 13 కోట్లు, ఇవన్నీ 13 కోట్లు.
ఎందుకంటే ఇవన్నీ కూడా ఈరోజు 1,25,00,000తో ఈ కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది.
అది కాదు, అది
సీసీ రోడ్లు, గ్రామ సచివాలయం, RBK, YSR health centre, milk centre అన్ని కలిసి దాదాపుగా కల్వర్టు అన్ని కలిసి గ్రామానికి 1,25,00,000తో పనిచేసి ఈరోజు ఈ గ్రామాల్లో సహకారం ఇచ్చినామని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది.
కోటి 20. అది ఒకటి వివిధ పథకాల ద్వారా 13,35,36,000 రూపాయలు ఈ గ్రామానికి 13 కోట్ల
మనకి టోటల్గా ఎంత వచ్చింది అనుకున్నారు మీ గ్రామానికి? ఈ చేయూత కానీ, చేదోడు కానీ, ఈ అమ్మఒడి కానీ, ఇవన్నీ రైతు భరోసా కానీ ఎన్ని కోట్లు వచ్చినాయంటే మీ ఊరికి దాదాపుగా 13 కోట్ల వచ్చినాయి.
రైతు భరోసా 13 కోట్ల 35 లక్షలు.
13 కోట్ల రూపాయలు మీ గ్రామానికి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిండే పరిస్థితి ఉంది. ఇవన్నీ కూడా కనపడనివి, ఎందుకంటే అందరికి ఇచ్చినారు కాబట్టి లెక్కేసి చూస్తే మొన్న సచివాలయంలో కూడా బోర్డు ఏర్పాటు చేస్తుంటారు. దాదాపుగా 13 కోట్లు గ్రామానికి వచ్చిందంటే మీరు ఆలోచన చేసుకోవాలా. ఏ ముఖ్యమంత్రి కూడా ఎవరు చేయలేరు. రాజశేఖర రెడ్డి తర్వాత రైతుల పరంగా ఆలోచించిన వాడు కానీ, పేదల పరంగా ఆలోచించిన వాడు కానీ, మహిళల పరంగా ఆలోచించిన వాడు జగన్మోహన్ రెడ్డి కానీ ఎవరు కాదని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలా. ఏదున్నా జగన్మోహన్ రెడ్డి సింగిల్గా వస్తాడు, చంద్రబాబు నాయుడు 10 మంది కుప్పేసుకొని వస్తున్నాడు ఇప్పుడు. ఎందుకంటే Chandrababu Naidu, Pawan Kalyan, Congress party, BJP కూడా ఇంకా సమాచారం ఏం చెప్పలేదు. కానీ తర్వాత సిపిఐ, సిపిఎం పార్టీలు అన్ని పార్టీలు కలిసి ఈరోజు జగన్మోహన్ రెడ్డి మీద పోటీకి దిగుతా ఉన్న పరిస్థితి కూడా చూస్తా ఉన్నాం. అందుకే ఎవరైతే మేలు చేశారో వాళ్ళు సహకారం ఇచ్చడానికి మీరు సహకరించండి. ఎన్నున్నా కూడా, ఎన్ని మాటలు చెప్పినా కూడా ఇప్పుడు ఈ స్కీములో కంటిన్యూ జరగాలంటే జగన్మోహన్ రెడ్డి రావాలా. వాళ్ళు ఇచ్చే స్కీములో వాళ్ళు వచ్చేవి కాదు, పెట్టేవి కాదు, ఇది గ్యారెంటీగా చెప్తారు. ఎందుకంటే ఉచితంగా బస్సు అంటాడు. ఉచితంగా బస్సు ఇస్తే దినాము ఆడోళ్ళు బస్సు ఎక్కి తిరగాల వాళ్ళు, ఆదోనికి, జాలమంచికి, లేకపోతే ఇంకో తిరగాల వాళ్ళు. ఏమన్నా ఎవరో ఎప్పుడో అవుతారు పోతా ఉంటారు. ఉచితంగా బస్సు ఇస్తే మనం చూసాం, కర్ణాటకలో జుట్లు పట్టుకున్నారు, మళ్ళీ తెలంగాణలో జుట్లు పట్టుకున్నారు ఆడోడు. వాళ్ళ నుంచి ఉపయోగమే లేదు. ఏదన్నా కూడా బతకాల. ఆటో వాళ్ళు ఉంటారు, ఈ ఊర్లో కూడా ఆటో వాళ్ళు ఉంటారు, వాళ్ళు కూడా బతకాల. అందరు బతికితే కదా ఏదన్నా ముందు నడిచే రాష్ట్రం మన ఇది. పేదవాడు మళ్ళీ వాళ్ళు ఆటోలు పెట్టుకున్నప్పుడు ఉచితంగా బస్సు ఇస్తే వాళ్ళంతా ఇబ్బంది పడే పరిస్థితి వస్తుందా లేదా? ఏదన్నా కూడా అందరితో మీ అందరి సహకారం ఉంటేనే 10 మంది బతకగలుగుతారని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. అందుకే ఇలాంటివన్నీ కూడా ఎంతైతే ఉచితం ఇవ్వాలో అంతే ఇవ్వాల, ఎంతైతే ఇవ్వగలుగుతామో అంతే ఇస్తాం. కానీ ఇప్పుడు ఎంత తింటామో అంతే తింటేనే బాగుంటుంది. ఎక్కువ తింటే వాంతికి అవుతుందా లేదా? అవుతుందా లేదా? అట్లా ఎంత అయితే ఇప్పుడు ఇవ్వగలుగుతా ఉన్నాం ఇది. మళ్ళీ చంద్రబాబు నాయుడు 14 ఏళ్ల పరిపాలన ఎవరన్నా ఇయ్యొద్దన్నారా, చేయొద్దన్నారా? పోయినసారి ఉచితంగా వాళ్ళకి రైతులకి రుణమాఫీ చేస్తానే, పొదుపు సంఘాలకు రుణమాఫీ చేస్తానే, చేసిన అన్నీ కూడా అధికారం రావాలా అనేది. ఆయన మళ్ళా ఏం చేశాడు, అన్ని అప్పులు పెట్టిపోయినాడు. మళ్ళీ ఏం చేసినాడో తెలియదు డబ్బులు. అందుకే జైలుకు పోయిన పరిస్థితి కూడా చూశాను. 52 రోజులు జైల్లో ఉండొచ్చిన పరిస్థితి కూడా చూశాను. ఎందుకంటే అవినీతిగా ఆయన అవినీతిలో ముందంజలో ఉంటారని చెప్పేసి గమనించుకోండి. మీ డబ్బులు, మన డబ్బులు, ప్రభుత్వం డబ్బులనే దోచుకుని తిన్న పరిస్థితి చంద్రబాబు నాయుడు చేసిన పరిస్థితిలోనే అది ఊరికే కక్ష సాధింపు జగన్మోహన్ రెడ్డి చేసినట్టు. జగన్మోహన్ రెడ్డి చేయలే, సెంట్రల్ గవర్నమెంట్ ఎంక్వైరీ చేసి డబ్బు ఎంత తిన్నామని చెప్పేసి దాని మీద ఎంక్వైరీ చేసిన తర్వాత జైలుకి వేశారు. కానీ ఆయన ఏమి ఊరికే కక్ష సాధింపు ఎవరిని వేయరు. ఇప్పుడు ఎవరైనా దొంగతనం చేస్తేనే పోలీసు వాళ్ళు వచ్చి పట్టుకుపోతారు, లేకపోతే ఇంకా ఏదైనా రకంగా చేస్తే పట్టుకుపోయి లోపలేస్తారు. అంటే ఒకరికో న్యాయం కాదు కదా ఇది. ఎవరైతే దోపిడీ చేస్తారో వాళ్ళు లోపలేసి వాళ్ళ నుంచి వసూలు చేసేదానికి ప్రయత్నం చేస్తుంది గవర్నమెంట్. అంటే పేదోనికి ఒక న్యాయము, చంద్రబాబు నాయుడుకి ఒక న్యాయం కాదు ఇది. అందుకే లోపల పోయినాడు అనేది సానుభూతి తెచ్చుకోవాలని చేసే ప్రయత్నంలోనే చంద్రబాబు నాయుడు చేస్తున్నాడు. కానీ నిజాయితీగా నీవు ఏదైనా ఉన్నా చంద్రబాబు నాయుడు నీవు దోచుకున్న పరిస్థితి ఎంత ఉందో తెలుసు. నీకు 2 ఎకరాల భూమి, మన రామారావునే మెండపోటు పొడిచిన వాడు చంద్రబాబు నాయుడు. అలాంటి వాళ్ళు ఈరోజు మళ్ళా వచ్చి మేము చేస్తామంటే జనము వెన్నపోటు పొడిచే పరిస్థితి లేదు అనుకోవద్దండి. ఏదున్నా కూడా ప్రభుత్వాన్ని ఆలోచించండి, జగన్మోహన్ రెడ్డిని ఆలోచన చేయండి. మీరందరూ కూడా ఏ విధంగా సహకారం అంతుందో ఆలోచన చేసుకోండి. ఇవన్నీ ఆలోచన చేసుకొని మీ అందరూ కూడా సహకారం ఇచ్చి మళ్ళా జగన్మోహన్ రెడ్డికి ఫ్యాన్ గుర్తు ఓటేసి గెలిపించే బాధ్యత మీ అందరి మీద ఉంది. ఇంకా చేసే ఉన్నాయి. ఆ రోజుల్లో రాజశేఖర రెడ్డి గారు లేకపోతే తాగే నీళ్ళే మరి ఆ రోజు అవన్నీ నీళ్ళు వస్తాయి. ఇప్పుడు ఏం చేసినా అంటే మళ్ళీ 10 కోట్లు పెట్టినా, ఆ 10 కోట్ల ద్వారా ఏం చేస్తా ఉన్నా అంటే ప్రతి గ్రామానికి సపరేట్ లైను. ఇప్పుడు ఇంటింటికి ఎట్లా ఇస్తా ఉండారో అక్కడి నుంచి డైరెక్ట్ ట్యాంక్ నుంచి మీ ఊరికి ఒక లైను, గడేకలకు ఒక లైను, బల్లెకలకు ఒక లైను, ఇవన్నీ కూడా సపరేట్. ఎందుకంటే ఒకే లైన్ నుంచి అన్ని ఊర్లు సప్లై చేయాలి. ఇప్పుడు అది పరిస్థితి జరుగుతూ ఉంటే నీటి సమస్య ఎందుకు అంటే అన్ని ఊర్లకి ఒకటే లైన్ నుంచి వస్తూ ఉన్నాయి. అట్లా కాకుండా ఏ ఊరికి ఆ లైన్ సపరేట్ చేసి మీకు సమస్య నీటి సమస్య లేకుండా చేసుకునే బాధ్యత ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇచ్చినాడు. అయినా పని చేసేకి ముందుకు రాలేదు. కాబట్టి ఈ రోజు ఏం చేస్తా ఉన్నామంటే ఆ గ్రామాల్లో కొన్ని గ్రామాల్లో అయితే పొదుపు సంఘాల వాళ్ళని దృష్టిలో పెట్టుకొని వాళ్ళ ద్వారా ఆ కార్యక్రమాలు చేసే పని చేసుకుంటూ ఉంటున్నారు. ఈ సపరేట్ పైప్ లైన్ చేసే ఒక కాంట్రాక్ట్ మాట్లాడినాము. ఆ కాంట్రాక్ట్ వచ్చినా అంటే 4 ఊర్లు కూడా సపరేట్గా లైన్ వేసి నీళ్ళు ఎప్పుడైనా మీకు రోజు విడిచి రోజు విడిచేదానికి కూడా ఒక అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా మీ అందరూ కూడా చెప్పడం జరుగుతూ ఉంది. అందుకే ఏదున్నా కూడా అబద్ధాలు చెప్పేసి మీతో మాయమాటలు చెప్పేసి ఓట్లు దంచుకునే అవసరం మాకు లేదు. భగవంతుడు ఉన్నారు, ప్రజలు ఉన్నారు నమ్మకంతో జగన్మోహన్ రెడ్డి పోతా ఉన్నాడు. మీ అందరు సహకరించి మేము ప్రశాంతంగా ప్రజలు బతకాలంటే మన జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యి ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిస్తే మీకు అన్ని విధాలుగా ఏ రోజైతే మీరు ఓడిగా ఉన్నానో ఆ విధంగానే మీతో కలిసి ఉంటా అని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ నమస్కారం.